హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. YSR Cheyutha నాలుగవ విడత పథకానికి సంబంధించి మీ యొక్క ఎలిజిబుల్ లిస్ట్ అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. మన ఏపీ ప్రభుత్వం అనేది వైయస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించి మీ యొక్క అర్హుల జాబితాను, మీ పేర్లను రిలీజ్ చేయడం జరిగింది. మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లోని చాలా చక్కగా మీ యొక్క పేర్లను అయితే డిస్ప్లే చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడాను చూసి తెలుసుకోండి. అదేవిధంగా వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో అలాంటి వారైతే కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఈ వీడియో అనేది చాలామందికి అయితే రీచ్ అవ్వాలి. అదేవిధంగా వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ మీరు తెలుసుకోవాలన్నా నా ఛానల్ ద్వారా కంపల్సరిగా ఇప్పుడే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. వైయస్సార్ చేయూత నాలుగు విడత పథకానికి సంబంధించి అర్హుల జాబితా అయితే ఆల్రెడీ మన ఏపీ ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడాను వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి అప్లై చేసుకున్నవారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలు అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడాను మీ యొక్క నేమ్స్ అనేది చెక్ చేసుకోండి. వైయస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించి 18,750 రూపాయలను మన ఏపీ ప్రభుత్వం అయితే ఫిబ్రవరి నెలలోని అర్హత పొందిన వారి యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయడానికి సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి గవర్నమెంట్ నుండి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నా ఛానల్ ద్వారా నేనైతే మీకు తెలియజేస్తాను. కంపల్సరిగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. అదేవిధంగా మంచి మంచి అప్డేట్స్తో మళ్ళీ కలుస్తాను. Bye friends, bye bye, have a nice.